పండగ అప్పాలంటే చెయ్యంగా కష్టం అనిపిస్తుంది కానీ తినంగా ఏం కష్టం అనిపించదు. ఇక తిను.
తింటగానే ఎదివారే ఇప్పుడేమో చేసినట్టు ఓ గింత లేట్ చేతివి.
అరే డబ్బా మూత తీసి డబ్బులు పెట్టుకొని వస్తున్నా రానే పడుతుంది.
అత్తే ఇదివరకు దగ్గర నాకు ఆకలి సత్తానా గుర్ర గుర్ర అని పేగులు గుర్రం గుర్రం ఏమేంద్ర బిచ్చపతి నువ్వు తిండి పెడతలేవు మాకు అని పేగులు ఉడతానే కాదే.
అరే నువ్వు అరవ కష్టం చేస్తావు, ఆకలి కాగమైంది. గొడ్డు కానీ గొడ్డు చేసినట్టు కష్టమైతే చేస్తావు, ఆకలి గింత ఆసావు.
ఇగో గొడ్డు కట్టం చేసినోడు ఆకలికి ఎప్పుడు ఆగడు గట్లా నేను అనేది. నువ్వు ఇంత తీసుకోపో, దిల్లే అద్దు దిల్లే నాకు తాగుతాయి.
అయ్యా గప్ప గంప నిండా అప్పాలు కూర్చొని నువ్వే తింటావా? నేను తెచ్చుకుంటావు.
తెచ్చుకోపో రాదు. ఎంతో రుచిరా ఈ అప్పాలు తింటా అంటే ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, సకినప్ప సక్కగుండే ఎంతో రుచిరా. చేతికి పడతాయో చిన్నప్పుడు ఉన్న చేతికి ఇట్లా పట్టేది. అయ్యో అయ్యో అప్ప కింద పడ్డది నువ్వు పారేసుకోవద్దు. లచ్చిందేవి పట్టలేవు చేతికి. ఏం కాదు తింటే అయిపోయా పట్టకుంటుంది.
అవును, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. రోజుకు మూడు పూటల అన్నమే తినేది, ఈ అప్పాలు చేస్తే అన్నమే తిన బుద్ధి కాదు.
అవును కడుపు తటాసం అనిపిస్తుంది అయినా తినబుద్ధి అవుతుంది. తెల్లారి పటపట అనిపిస్తుంది అయినా తినబుద్ధి అవుతుంది. రాత్రంతా కడుపులో డుగు డుగు అని నొచ్చినట్టు అవుతుంది అయినా తినబుద్ధి అవుతుంది. అప్పాలు అప్పాలే.
బుజ్జి ఉన్నారే? ఏమో సప్పుడత్తాందే, కట్టరా బిట్టరా?
ఓ గమత్తాంది, ఇడిదే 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 ఇడిదే.
అయ్యో ఏందే ఏందే
ఓ గమత్తాంది,
ఎవరు వాళ్ళు?
శాంతత్తం మత్తాంది. అప్ప చూసిందంటే అన్ని కథం చెప్తుంది. అంతే దాయి దాయి ఆ చేతిలో కూడా దాయి.
ఏడదాయనే ఇప్పుడు తింటాడు తింటాడు అత్త ఎట్లా జేబులు వేసుకో అన్న.
ఆ నూనె మరకలు అయితే మళ్ళీ నేనే విండాలి.
సరే గిట్ట పట్టుకొని ఉంటుంది.
అగో బిచ్చపతి, ఏం చేస్తానవరా కొడుకా? varshini ఏం చేస్తానవే? వాడంత కట్టర పిట్టర సౌండ్ వినబడుతాంది మీ ఇంటికా నుండి.
ఆ మా ఇంటికాడే ఏం సప్పుడు అత్తమ్మా, ఈయన నిన్న గుడాలు బుక్కిండు, అదే సప్పుడు కావచ్చు.
ఆహా, నిన్న గుడాలు బుక్కి ఇవాళ సౌండ్ ఇస్తాను అవురా బుచ్చపతి?
ఏ కాదు పెద్దవా కాదు, గట్ల చెప్పినవేందే
లేకుంటే ఏం చెప్పాలి? సబ్బుకు ఆగు, లొల్లి పెట్టకు.
లొల్లి పెట్టకంటావు. ఈ ఆకలి ఏమోపుకి ఎట్లుంటదే?
అగో ఏదో తింటానవేంద్ర బుచ్చపతి, గిదే సౌండ్ వాడని తినబడతాంది. టిప్పరం టప్పరం టప్పరం టిప్పరం అనుకుంటా.
ఆ ఏం లేదత్తమ్మా, నిన్న అన్నం మాడిపోయింది, ఆ మాడిచెక్కలు ఉంటే తింటాండు. అన్నం తింటా అంటే ఆ టప్పరం టిప్పరం అంటాంది, వద్దంటే ఏడింటాడు, ఏది ఉత్తరం అనియడు.
నిన్న మాట నన్ను ఈ ఆడిదాకా టప్పరం టిప్పరం అనుకుంటా తింటాండా?
ఆ తింటాండు.
ఆగో ఇక్కడేదో సకినం వక్కోల కొడతాంది, సకినాలు వేసిల్లానే varshini?
సకినాలు మేం చేసినాయి కావు, మరి అది ఎట్లా వచ్చిందో ఏమో. ఇచ్చినప్పుడు మొత్తం ఇయ్యమా?
నన్ను అంటేమేమే, నువ్వు దాచినప్పుడు అన్ని దాయవా? నన్ను అంటావు. ఇక చూడు పెద్దవా, ఇగో ఇక సకినాలు గారెలు దాచింది, దాచినప్పుడు అన్ని దాయద్దా? మళ్ళీ ఇగో చూడు ఇప్పుడు మధ్యాహ్నం నన్ను అంటది ఏమన్నట.
సకినాలు గారెలు ఎక్కడి?
ఆహా సకినాలు గారెలు వేసిల్లా అయితే?
ఆ సకినాలు గారెలు అరిసెలు చేసినాం. ఇక చేసిన వాళ్ళే గారెలు సకినాలు ఏమో ఉన్నాయి, అరిసెలు ఏమో మేము తిందాం అనుకొని బయట పెట్టుకున్నాం. పెట్టుకున్న వాళ్ళే కుక్క వచ్చి మూతి పెట్టింది మాకన్నా ముందుగాలే.
అయ్యో అన్ని చెప్తానమా?
అరే ఇక ఇట్లా గిస్తుంది, మళ్ళీ చెప్పొద్దు అంటది, అన్ని గిస్తుంది. ఇదే దాచింది బరాబర్ దాచింది, సకినాలు గారెలు దాచింది. కుక్కలు మూతి పెట్టినందుకు అరిసెలు అన్ని వారేసినాం. ఏం చేయాలి పెద్దవా, అరిసెలు అంటే నాకు బాగా ఇష్టం. ఈ సకినాలు గారెలు తినపోదు. ఇక నువ్వు వస్తానని దాచుకో దాచుకో అంటే ఇక నేను కింద దాచుకుంటా, దాచుకున్నా నాలుగు.
బా నీ నోట్లో ఏదన్నా మాట ఉంటే నారాయణ నారాయణ ఏదైనా బయట ఎత్తు.
అయ్యో చెప్పొద్దు కదా పెద్దవా, చెప్పొద్దు, మేము చెప్పొద్దు. అయ్యో ఎట్లా చెప్పొద్దు అనుకుంటానే ఎట్లా చెప్పిండే.
ఆగో నాకు చెప్పొద్దు చెప్పొద్దు అని అంటాను అనే varshini? నీకు ఎన్నిసార్లు ఇయ్యలేదే మా ఇంటికాడ అప్పాలు చేసినప్పుడు? ఓసారి కంకడు కంకడు గారెలు ఇచ్చిన, సకినాలు ఓసారి రెండు ఇచ్చిన, ఓసారి మూడు ఇచ్చిన, ఓసారి ఐదు ఇచ్చిన, అవన్నీ మర్చిపోయి నాకే చెప్పొద్దు అంటారా? వానే దాచుకొని తింటారా?
దాచుకున్నాడు కాదత్తమ్మా, ఒకసారి పొలగాడు ఏడుస్తాండు, రెండు అప్పాలు ఈ అత్తమ్మ నీ దగ్గరికి వస్తే ఎన్ని తిన్నా ఇక్కడ తిను, ఇంటికైతే పట్టుకపోకు అని అనలేదా?
నేను కూడా ఓ రోజు వాళ్ళ ఇంటికి రెండు అప్పాలి అని పోతే నన్ను కూడా అన్నది.
మరి అట్లాంటి పుర్ర పుర్ర చెప్తాను, నాట మీద మాట ఆగనే ఆగది.
ఇక లొలి పెట్టుకోకుల్లే, అప్పాలు ఇన్నే తిరిపోతా, ఇంటికేం పట్టుకపోంతీ. సకినాలు రెండు గారెలో రెండు తీసుకురా, నోరంతా సప్పిడి సప్పిడి పోతాంది. మంచిగా టైంకి అప్పాలు దొరికినాయి, తింటే మంచిగా అవుతుంది కావచ్చు.
సరే ఆగు పట్టుకత్తా, నువ్వు చేయబట్టి ఇంత కథ ఏమన్నంటే చాలు అప్పాలు అప్పాలు అప్ప టయానికి గంప నిండా వేసుకొని కూర్చో.
నేనేం చేసింది నేను ఎవరంటే నన్ను అంటావు, ప్రతి దానికి నన్ను అంటావు. నేను అయ్యో నా మాట ఆగలే, నేను గీత ఎందుకు చెప్పినట్టు. పెద్దవా నిజంగా మేము అనుకున్నాం, ఇద్దరం కలిసి అనుకున్నాం, చెప్పొద్దు అని అనుకున్నాం. ఇక దబా దబా ఎట్నో చెప్పిన పుచ్చిపోయింది మాట.
ఇగో అత్తమ్మ తిను,
నాయ కూడా తెపో, నాయ కూడా తెపో, ఇక నేను కూడా తింటా ఇంకేంది.
నీకు ఇక్కడనే ఉండే.
ఆ గిన్నె దాచింది, ఇక పెద్దవ గిన్నె దాచింది చూసినావా? మేము గిట్ట దాచుకుంటాం. ఏ తిను, నువ్వు కూడా తిను.
ఇక ఇంకా ఏంటి విశేషాలు అత్తమ్మ? ఊళ్ళో ఏం జరుగుతుంది మరి? అప్పాలు చేసుకుంటారా మీరు? ఎక్కడి వరకు వచ్చింది అప్పాలు చేసుకునేది?
మేమేడే వేసుకుంటానమే బుజ్జి, మొన్నోసారి అట్లనే అప్పాలు వేసుకుందామని మొదలు పెడితే మీ మామ దుమ్మిండు. తుమ్మిన తర్వాత ఆ నూనెంత ఎదిగే రాలేదు. ఇక నూనె ఎదిగైతలేదు, ఎందుకు అప్పాలు చేసుడని మా కోడలు అద్దన్నది. అందుకే చేసుకుంటలేము, ఇక ఎప్పుడు చేసుకోమనుకున్నాము. బుజ్జి కమ్మ ఉన్నాయే, ఇక అవ్వో నాలుగు అవ్వో నాలుగు పట్టుకరా పోవే, నాకు తొందరగా లేట్ చేయకిగా.
నేను చెప్పినా సప్పు పోయేదాన్ని ఇంట్లోకి పిలిచినాం. గివ్వే ఉన్నాయి అత్తమ్మ, ఇగో ఇవి మేము ఎంగిల్ చేసినాం.
ఏ ఇంకా కొన్ని ఉన్నాయి కదా, పెద్ద డబ్బా చేసినాం కదా, నీకు ఇవే ఉన్నాయి. అయ్యో చెప్పొద్దు, నీ నేను ఇక లేవు అట, పెద్దవాళ్ళు లేవు అట.
అగో ఉన్నాయట కాదే, ఎందుకట్లా అబద్ధాలు ఆడతాను? మేము చేసుకున్న నాడు ఎన్నడికి ఇట్లా అనలే. తేపో పోయి తేపో.
కర్మం పాడబడ, ఎంత పని చేసినావు బా ఈయనతోని. ఇగో ఇగోటి అత్తమ్మ.
ఆ ఈ బిడ్డ అయ్యి
అయ్యో నా ఎంగిలి.
ఎంగిలేదు మంగళం లేదు, మనకు మనకు ఏం ఎంగిలే, ఇంటి పక్కోళ్ళకి ఇంటి పక్కోళ్ళకి
అబ్బో తిండి దగ్గర అయితే ఏం ఎంగిలి లేదు ఇక నీకు మంచిగానే.
ఎంగిలి ఎంగిలి అనుకుంటా పోతే ఏది దొరకది.
అప్పాలు చేసేటప్పుడు పిలిస్తే మరి ఇంత సాయం చేస్తామని ఇదివరకు ఒకసారి అప్పాలు చేసేటప్పుడు పిలిస్తే వచ్చినావా అత్తమ్మ? ఎప్పటికింత సాయం కావు, కుసం తినడానికి అయితే వస్తావు.
ఈ తిండి తినే చోట అట్లా అనద్దే, నీకు పుణ్యం రాదు, పాపం తలుగుతుంది, తిన్న తిండి పైన పట్టది.
ఏం పాపమో ఏం పుణ్యమో నాకని తెచ్చుకున్న అప్పాలు ఆమె తినబట్టే ఇదంతా నీ వల్లనే.
నన్ను తర్వాత అందు కానీ ముందుగా పైకి అప్పాలు లేపో. ఇంకో నా బేషన్ ఖాళీ అయింది, ఇంకో పెద్ద డబ్బు పట్టుకరా పో తింటా. కొన్ని మంచిలు కూడా పట్టుకరా, మంచిలు లాగా తినబుద్ధి అయితే లేదు.
పోసిన పాపం పాడువాడా, ఇప్పుడేమో ఇరిగా తింటావు రాత్రంతా కట్నొత్తుంది అంటావు. ఏమద్దు, ఆ బేషన్ తిన్నావు సాలిగా కట్నొత్తది.
అరే ఏం కాదు, ఇప్పుడు రుచి కొడతాను, నాలుగే రుచి కొడతా అంటే తింటేనే కమ్మగా అనిపిస్తుంది.
అంటే ఎంత రుచి ఉంటే మాత్రం వారం రోజులు తిందామని వేసుకున్న అప్పాలు ఒకటే రోజులో తింటావా?
ఒకటి రోజు లేడు తింటానా, రుచి కొడతా.
అరే నేను నాలుగైదు తిన్నానో లేదో అప్పుడే గమ్మ మొత్తం బేషన్ నిండా అప్పాలని చేసినావు.
ఏమో పో, తేకుంటే తేపోని పో, తేపోతే.
ఇగో బుజ్జి మంచిగా అనిపించింది, నువ్వు మళ్ళీ పెట్టేటట్లేవు. సరే ఇవి మా మనమనికి పట్టుకపోతా.
ఆమె తిన్నదే కాక మొత్తం మన్మన్కి మనవరాలకని కూడా పట్టుకపోతుంది. ఇదంతా నువ్వు చేయబట్టే. నువ్వేం తెలివి, ఎట్లెట్లా తెలివి, ఏం మనిషి అసలు నువ్వు? అప్పాలు బేషన్ బేషన్ తిన్నదే కాక ఇవి ఉన్నాయి ఇవి వేసుకున్నాం కుక్కెత్తుకపోయింది కదా అంతా బయటికి చెప్పన్నా? నిన్న ఎవరన్నా అడిగారా? అదేమన్నా ఆసరైందా మనకు? పనులను పెట్టుకొని అప్పాలు చేయించుకున్నాం. అట్లాంటిది ఏదో తిని తినట్టు ఉండాలి. కుడి కళ్ళు తింటే ఎడమ కళ్ళు తెలియద్దు అన్నట్టు ఉంటా ఉండాలి. ఏదో పర్ర పర్ర నవ్వులుకుంటా అత్తమ్మ గిది చేసింది అని చెప్తాను. ఏం తెలియమో నీది. ఆగా నీకు ఇంతగా తిడతా అంటే నవ్వుతాను, ఎట్లా నవ్వుబుద్ధి అవుతాను నీకు?
నవ్వకపోతే నేను ఆమె అత్తమ్మ అనలే, పెద్దమ్మ అన్న. నాకు పెద్దమ్మ అవుతుంది కదా, అత్తమ్మ గిట్లా గట్లా అని నేను అన్ననా? నువ్వు అసలు జోకులు చేస్తావే.
ఆ ఒక్కటే తక్కువ ఉన్నది ఇక నాకు, జోకులు చేసుడు ఒక్కటే తక్కువ ఉన్నది. ఎవరన్నా నచ్చినప్పుడు మేము అప్పాలు చేసుకున్నాం, గివి చేసుకున్నాం, గవి చేసుకున్నాం అని మాట్లాడినాం అనుకో మంచిగా ఉండదు చెప్తాను, సప్పు దాకా ఉండాలి.
ఆ సరేది ఏ చెప్పా, ఇక ఒర్రకు చెప్పతి.
తమ్ముడు పిచ్చపతి ఉన్నారా?
ఆ ఎవరు ఉన్నామక్క? ఉన్నాం, రాలి రాలి లోపలికి రాలి.
ఈ కటింగ్ బిలాడు కావాలి తమ్మి, ఉన్నదా?
ఆ కటింగ్ పేరు మరి ఎక్కడదో అక్క ఇంట్లో. మేమైతే అప్పాలు చేసుకోలే, అప్పాలైతే చేసుకోలే మరి.
ఏంటిది అప్పాలా? అప్పాలు ఎక్కడిది? అప్పాల గురించి అడుగుతున్నాను నేను, ఇంకా కటింగ్ బ్లేడ్ గురించి అడుగుతాను తమ్మి.
ఆ కటింగ్ పేరు ఎక్కడో చూడాలంటే నాక్క. అయితే మేము సకినాలు చేసుకోలే, గారెలు చేసుకోలే, అరిసెలు కుక్కలు ఎత్తుకపోలే, మేమేం చేసుకోలే, అప్పాలు చేసుకోలే.
హా తమ్మి, మీరు అప్పాలు చేసుకున్నారు, ఖచ్చితంగా చేసుకున్నారు.
నీకెట్లా తెలుసు అక్క? నీకెట్లా తెలిసింది?
నాకు అన్ని తెలుస్తాయి అంతే. గ్యారెలు సకినాలు అరిసెలు కుక్కలు ఎత్తుకుపోయినాయి అంతే, నాకు తెలుసు.
అబ్బా నీకు అన్ని తెలుస్తుంది అక్క, ఘోరం, నీకు అన్ని తెలుస్తుంది. మా వరుసకి చెప్తే పరిచయం అవుతుంది కావచ్చు, నీకు అన్ని ఉట్టిగా తెలుస్తారే అని. అట్లా ఎట్లా తెలుస్తుంది అక్క?
నాకు కటింగ్ బ్లేడు అవసరం ఉండి వచ్చినా కానీ నాకు కటింగ్ బ్లేడ్ ఏమద్దు, రెండు అప్పాలు ఇయ్యండి తినన్న పోదాం ఇక.
ఆ కూసో అక్క, ఇగో వరిసి ఇటు రావే, నాలుగు అప్పాలు పెట్టుకొని రాగి అక్కకు.
అవి మళ్ళీ మళ్ళీ ఎవరికి చెప్పినావు? ఎవరికి చెప్పకని చెప్పినా కదా.
నేను అస్సలు చెప్పలేదు పిచ్చిదానా, ఆమెనే మాయమంత్రం చేసి తెలుసుకున్నది, నేను అస్సలు చెప్పలే.
గామెకు మాయ మంత్రాలు ఎక్కడి? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా?
మంత్రాలకి చింతకాయలు రాలే కానీ అప్పాలు రాలేటట్టున్నాయి.
తెత్తావు అదినే, నాలుగు అప్పాలు తెస్తా కూసో.
తీసుకురా.
తెత్తదక్క, తెచ్చినాక గారెలు మంచిగా తిను ఎక్కువ. ఇక సకినాలు తింటే పనులు వస్తాయి, సకినాలు తక్కువ తిను, గారెలు ఎక్కువ తిను.
ఏ నేను అన్ని తింటా తమ్మి, నా పళ్ళు గట్టిగానే ఉన్నాయి.
అక్క బాగానే తింటాంది దబా దబా.
ఆ తింటది. నువ్వైతే ఒకసారి ఇంట్లోకి రా.
ఎందుకే అప్పాలు నాకు చాలు, మళ్ళీ అప్పాలు అప్పాలు అప్పాలు.
ఇంకా అప్పాలు తింటానంటానవా? అసలు ఏమన్నావు ఆమెతోని?
ఏ నేను ఏమనలే, ఇక మేము ఏం అప్పాలు చేసుకోలే అని చెప్పిన అచ్చుడితోనే ఆమె కటింగ్ పేరు కోసం ఏమో వచ్చింది. వచ్చిన వల్ల నేను ఏం అప్పాలు చేసుకోలే, మేము అరిసెలు చేసుకోలే, గారెలు చేసుకోలే, సకినాలు చేసుకోలే అని చెప్పి నేను మంచిగానే చెప్పిన, చేసుకోలేదని చెప్పిందే. ఆమెకి ఎట్లా తెలిసిందో ఏమో నాకు అదే అర్థమవుతలేదు.
ఓషి నీ తెలివి పాడుగాను, నీకేమన్నా బుర్రున్నదా, నీకేమన్నా మతున్నదా? చిన్నపిల్లగానివా పెద్దోనివా, నాకేం అర్థమైతలేదు నీతోని. అప్పాలు చేసుకో, కటింగ్ ప్లేయర్ కోసం వచ్చిన ఆమెను కటింగ్ ప్లేయర్ ఇచ్చి ఆమెను పంపించక అప్పాలు చేసుకోలేదు, మేము అది చేసుకోలేదు, ఇంక ఇది చేసుకోలేదు అని ఇంకా మంత్రాలు వస్తాయి, మనం చేసుకునేది ఆమెకు తెలిసింది అని అనుకుంటావా నువ్వు?
అరే నేను చెప్పలేదే మరి, నేను చేసుకున్నామని అసలు చెప్పలే, చేసుకోలేదని చెప్పిన.
కదా చేసుకోలేదని చెప్తే ఆమెకు తెలుస్తుంది కదా. అప్పాల గురించి మాట్లాడినాక అప్పాలు చేసుకున్నదనే అర్థమవుతుంది కదా, నీకు తప్ప ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది.
ఏమో నువ్వు చెప్పేది నాకు ఇంత కూడా అర్థమవుతలేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలి?
తట్టెడు అప్పాలు పెడతా తిను, కమ్మగా ఒడిసేదాకా తిను.
ఇప్పుడు తిన్న మళ్ళీ సాయంత్రం తింటా, ఇక రేపు రేపటి వరకు తింటా.
అబ్బా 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 దేవుడా దేవుడా దేవుడా, ఆయనతో నేను ఎట్లా నెక్క రావాలి? ఇట్లనే అప్పాలకు కావాలంచితే ఎటో పోతివి, ఆ ఏదో పొప్పడికాయ గిప్పడికాయ అనుకుంటా పోతే ఆయన కుక్క మూతి పెట్టి అప్పాలని నేను ఏం చేయాలి? పదవులను పెట్టి మరీ అప్పాలని చెప్పిస్తే అటు అటు పైసలు నాశనం అయ్యే. ఇటు చేసిన అప్పాలు మంచిగా కూర్చొని తిందామంటే వాళ్ళకు వీళ్ళకు మేము అప్పాలు చేసుకున్నాం, మేము అప్పాలు చేసుకున్నాం, ఇక నువ్వు కాక అప్పాలు చేపించినామని ఒకటే చెప్పుడు.
మరి నేను ఏం చేయాలి ఇప్పుడు, ఏమనాలి చెప్పు?
ఏమనాలి? ఏమనకు సప్పుడు చేయక అని చెప్పినా కదా. ఇగో ఇప్పుడు మన ఇంటికి ఎవ్వరు వచ్చినా అప్పాలు ఉన్నన్ని రోజులు నువ్వు సప్పుడు చేయకు, చలి చేయకు, మాట్లాడకు వాళ్ళతో. ఎవ్వరు వచ్చినా కానీ నువ్వు మౌనవ్రతం లాగా సప్పుదాకా మూతి మూతి మీద వేలేసుకొని ఉండు. నీ నోట్ల మాట ఆగది, నువ్వు మాట మాట్లాడకు.
సరే తి, ఓకే ఓకే గంతే తి.
ఏం మనిషి ఏం మనిషి, తట్టెడు అప్పాలు పెడితే తింటాడు, అప్పాలు ఎట్లా కాపాడుకోవాలో తెలుస్తలేదు. ఈ వాడ వాడంతా చాలు ముక్కు షొవ్వు అన్ని కన్నే పెడతారు. అబ్బా వాసన వస్తుందంటే చాలు అప్పాలు తెచ్చుకోవాలి, వాసన వస్తుందంటే చాలు అప్పాలు తెచ్చుకోవాలి. అబ్బా ఏ మనుషులు ఒక్క అప్ప మిగిలినిచ్చేటట్లేరు.
రాలి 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 ఇక్కడ కూర్చోండి. డాడీ వీళ్ళకి అప్పాలు కావాలంట.
అవునవును, మేము అప్పాల కొరకు వచ్చినాం.
అబ్బో అప్పాలా? అప్పాలంటే నేను మౌనవ్రతం, సప్పుడు చేయద్దు.
ఏమన్నా డాడీ మంచిగా అప్పాలు రేపు. ఓహో తెచ్చుకోమంటారువా? అవును దత్త,
ఇవి పెట్టినా తలనొప్పి తగ్గుతలేదు. డాక్టర్ ఏమో గంట సేపు పెట్టుకోవాలి తలనొప్పి తగ్గుతుంది అని చెప్పిండు. ఏం లాభం వీటి వల్ల? పైసలు తలిగేసి ఇవి కొనుడే కానీ పెట్టుడే లేదు.
మమ్మీ మమ్మీ మా ఫ్రెండ్స్ వచ్చేళ్ళ అప్పాలు కావాలి తేపో.
మీ ఫ్రెండ్స్కి మన ఇంట్లో అప్పాలు ఉన్నాయని ఎట్లా తెలిసిందిరా?
నేను వాళ్ళ ఇంటికి పోయి అప్ప పట్టుకొని తిన్నా, అందుకనే వాళ్ళకి తెలిసింది.
నీకు ఎన్నిసార్లు చెప్పినారా అప్పాలు తినేది ఉంటే ఇంట్లో కూర్చొని తినుడు అయిపోయినాకనే బయటికి వెళ్ళమని చెప్పినా కదా. నువ్వు ఇంతకు మీ అయ్యేంతకు ఎట్లా రమితోని
ఎట్లనో కానీ మా ఫ్రెండ్స్ దగ్గర ఇజ్జత్ పోతుంది. ఎనిమిది అప్పాలి.
ఎనిమిది అప్పాలా లెక్క కూడా చెప్తాను. ఎంతమందిని వేసుకొని వచ్చినావురా?
వాళ్ళు ముగ్గురు, నాతో నలుగురు. మనిషికి రెండు ఎనిమిది అప్పాలు కావాలి.
పోషిని పాడబడా, అప్పాలు లేవు అయిపోయినాయి.
డాడీ ఇట్లా లోపల ఉన్నాయని చూపెట్టిండు.
చించుకుంటానేమ్రా? డాడీని చెప్పకద్దని చెప్తా మళ్ళీ చెప్పిండా?
చెప్పలేదు మమ్మీ, లోపల ఉన్నాయి పో అని చూపెట్టిండు.
పోషిని పాపం పాడబడా, ఈయనతో వసపడది. ఇక అద్దు మన ఇంట్లో అప్పాలు చేసుడు అద్దే అద్దు. శిల్కకు చెప్పినట్టు చెప్పిన వద్దు ఎవరితో చెప్పకు మాట మాట్లాడకు అని చెప్పిన. ఇక పట్టు ఉన్న కాడికి ఇక పట్టుపో. ఉన్న అందరికి పంచుతాడు, ఏం లాభం? అయ్యకన్నా కొడుకే ఘోరం ఉన్నట్టున్నది కదా. ఆయన వచ్చిన వాళ్ళకు అప్పాలు ఉన్నాయని చెప్పిండు, అప్ప తుణుకలు రెండు తుణుకలు ఇత్తే అయిపోయింది, తిన్నారు తప్పదాకా పోయిండ్రు. ఈడు ఉన్న వాళ్ళందరినీ వేసుకొని వచ్చిండు కదా.
ఇగో కమ్మగా తినండి ఫ్రెండ్, నువ్వు కూడా తిను.
తింటా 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 ఫ్రెండ్. నువ్వు కూడా తీసుకో ఫ్రెండ్, నువ్వు కూడా తిను ఫ్రెండ్. కమ్మగా ఉన్నాయి ఫ్రెండ్,
మా ఇంట్లో అట్లనే ఉంటాయి మరి. అప్పుడు ఫ్రెండ్ అంటే నువ్వే మీ ఇంటికి పిలిచి అప్పాల పార్టీ ఇస్తాను. అవునవును, మీ ఇంట్లో ఎప్పుడన్నా బిర్యానీ ఎత్తే బిర్యానీ పార్టీ కూడా ఇయ్యి. ఆ సరే, ఇంత అప్పాలైతే కమ్మగా ఉన్నాయి కదా,
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్. ఎప్పుడన్నా నాకు కళ్ళు పాటు కూడా ఇయ్యి.
అవన్నీ మనం వల్ల కాదు ఫ్రెండ్. అప్పాలు బిర్యానీ అయితే ఓకే.
ఆ సరతి ఈడికి ఇంతే నయం.
ఆ మొత్తం తిండి పోండి, ఎవరేమన్నారు.
ఆ ఓకే ఓకే చాలు, కడుపు నిండింది. Okay okay.
ఇవి పట్టుకపోతాం, డబ్బా రేపు ఇస్తాం, ఓకేనా ఫ్రెండ్? ఆ ఓకే ఫ్రెండ్, తీసుకోమండి. ఓకే thank you friend, రేపు మేము ఈ డబ్బా ఇస్తాం. అబ్బా మా ఫ్రెండ్స్ చాక్లెట్ కొనుక్కుంటే నాకు కూడా ఇస్తారు ఇక.
ఏమయ్యో మంచి నిద్రపోతానవా నువ్వు? ఎట్లా మనిషివి, ఎట్లెట్లా మనిషివి? ఆ కన్నయ్య అంతకు నువ్వు ఇంతకు ఎట్లే కదా మీ ఇద్దరితో నేను.
ఎందుకే నేనేమన్నానే ఇప్పుడు? నేనేమన్నానే?
నువ్వేమన్నావా? కన్నయ్యకి చూపెట్టినావట కదా, అప్పాల గంజి అక్కడ ఉన్నది పో తీసుకో అని చూపెట్టినావట కదా వేలుతోని.
ఇగో నువ్వు ముందుగా లేవన్నవే అప్పాలు ఎవరు ఉన్నట్టు చెప్పొద్దు అని చెప్పి అన్నావు. అన్న వల్ల నేను అప్పాలు ఉన్నట్టు అట్లా నేను బరాబరి ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదు ఏంటిది? చెప్పినావు కదా అప్పాలు లేవు.
అప్పాలు అంటే అప్పాలు ఉన్నాయని చెప్పక అన్నావు, లేవని నేను చెప్పిన, వాళ్ళకి తెలిసింది. ఏం చేస్తాం, ముందుగాలేమో ముందుగాలేమో అప్పాలు దంచకవా ముందుగాలేమో, తర్వాత ఏమొచ్చావో అప్పాలు లేవంటే అట్లా కూడా ఉన్నాయనుకొని తీసుకుపోయా.
అదే వాడ వాడకు మన ఇంటి మీదే కన్ను ఉంటది. గింత సాయం చేతురు రాండవ్వా, గి మెరుగలేదురు రాండి, లేకపోతే గి నువ్వులు చూతురు రాండి, గి ఎల్లిపాయ పొట్టు తీతురు రాండి అంటే ఒక్కలింటి మొక్కల రారు. ఆ అప్పాలు తినడానికైతే మంచిగా వచ్చిండ్రు. ఇంక ఈ కన్నయ్య మొత్తం దోస్తులు దోస్తులు అందరినీ ఎగేసుకొని వచ్చిండు, వాళ్ళ చూపెడుతుంది మొత్తం అక్కడ ఉన్నాయని. ఎట్లా నీకు నీకు తప్పులేక మాట మాట మెదపకు సప్పులేకుండా అంటే కూడా శాత కాలేదా?
అదే నువ్వు మాట మెదవక అన్నావు, నేను ముక్కు నేరేసుకున్నా, నేను మాట కూడా మాట్లాడద్దు అనుకున్నా. కానీ ఇవాడు ఎక్కడనే అన్నాడు, పాపం తింటాడు కావచ్చు, రెండు అప్పాలు తింటాడు పాపం కడుపుతో, అయ్యో కడుపుకు వానికి ఏం తినకుంటే వాళ్ళ ప్రాబ్లం అవుతుందో ఏమవుతుందో అని చెప్పి తినబుద్ధి అవుతుంది కావచ్చు అని రెండు అప్పాలు తీసుకోపోరా అని చెప్పి ఇట్లా అన్నా.
అంటే మందం మంది వచ్చి కూర్చున్నది నీకు కనబడలేదా? కళ్ళు కనబడతలేవా? వాళ్ళ అప్పాల కోసం వచ్చిందని నీకు తెలుస్తలేరా?
నాకు కాదు నాకెందుకు వాడు అప్పాలు అడిగి నేను చూపెట్టినా, నేను ఏమన్నా చెప్పినా వానికి కూడా నేను అప్పాలు నేను నోటితో చెప్పలే, అక్కడ ఎలా తీసుకోపో అని చెప్పలే నేను, తెలుసా. నేను ఎందుకని ఒప్పుకోబట్టుడు కానీ మస్తు న్యాయంగా ఉంటే నేను బరాబర్ ఉంటా.
అవునవును, మీరే న్యాయంగా ఉన్నారు, నేనే అన్యాయం. అప్పాలు చేసుకొని అన్యాయం అయిపోయినా. పైసలు పెట్టి కూలోళ్ళు ఆ పని పనులకు పైసలు ఇచ్చి మరీ అప్పాలు చేపిస్తే ఒక్కటి లేకపోయా, మొత్తం గంజు గంజు తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టిర్రు దోస్తాళ్ళు.
ఈసారి ఈసారి ఎవరికి ఇయ్యకే దాచిపెట్టి తేపో నా తేపో ఒక పది అప్పాలు తేపో.
ఏడున్నాయి ఏడున్నాయి ఏడున్నాయి?
అయ్యో లేవా
మనిషికి రెండు, మనిషికి మూడు, మనిషికి వాడు లెక్క పట్టి మరీ చెప్తాడు మా దోస్తులకు ఎనిమిది అప్పాలు కావాలని. ఆ గంజు గంజు తీసుకోమని ఎందుకు ఎందుకు అప్పాలు ఎందుకు? నువ్వు వచ్చినా కానీ వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు దారిలో రోడ్డు మీద ఉండేటోళ్ళకు కూడా చెప్తావు అప్పాలు చేసిందని ఒకసారి చెప్తావు, చేయలేదని ఒకసారి చెప్తావు, మా ఇంట్లో లేవని చెప్తావు. వాడికి అప్పాలు రుచి తెలుస్తుంది, అప్పాల వాసన తెలుస్తుంది, దెబ్బ దెబ్బ వచ్చి అప్పాలు అడుగుతారు. ఇవ్వకపోతే మంచిగా ఉండదని నేను ఇస్తా, ఇంకెందుకు ఇక మళ్ళీ జీవితంలో ఇంట్లో అప్పాలు చేసుడే లేదు.
చేయకుంటే వాటి ఈ కందిసి నేను కూడా ఎవరింటికన్నా అప్పాలు అడకచ్చుకుంటా, ఏమద్దిగా.
తెచ్చుకో, అట్లయితేనే తెలుస్తుంది. నేను ఇంట్లో అప్పాలయ్యాయి ఇక మా అవ్వగారింటికి పోయి తినత్త గంతే.